దేవుని యొక్క నియామకం ఎంత గొప్పగా ఉందో చూడండి. దేవుడు మోషేను అడుగుతూ ఉన్నాడు. ఏమని అడుగుతున్నాడు? మోషే, ఈ నాయకుని నీవు దీవించు, ఈ నాయకుని నీవు బ్లెస్ చేయి, ఈ నాయకుని తల మీద నీవు చేయి ఉంచు, నీ ఘనతలో కొంత ఘనత ఆయనకి ఇవ్వు. సో కాబట్టి దేవుడు మోషేను అడుగుతున్నాడు, మోషే నీ ఘనతలో కొంత ఘనతనైనా యెహోషువాకి ఇవ్వు. ఇలా దేవుడు ఎందుకు అడుగుతున్నాడు? మోషే మాట అందరూ వినేవారు, మోషేని నాయకుడుగా అందరూ గుర్తించేవారు, మోషే ఏది చెప్పినా దాన్ని వెంబడించేవారు. ఇక మోషే నాయకత్వాన్ని ఒక్కరంటే ఒక్కరు కూడా తిరస్కరించిన వారు కారు. కాబట్టి దేవుడు ఈ యొక్క మాటను మోషేతో మాట్లాడుతున్నాడు. దేవుని నామానికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. And this reflects a spiritual hierarchy or a spiritual leadership which is very essential in a believer's life. ఒక నాయకుని ద్వారా దేవుడు ఒక విశ్వాసిని అలాగా నడిపించడం జరుగుతుంది, లేదంటే ఎన్నుకోవడం, ఏర్పరచుకోవడం జరుగుతుంది. అలాగే ఆ నాయకునికి ఉన్న ఆ యొక్క ఘనతలో భాగముగా తర్వాతి తరం వారికి దేవుడు ఎలాగా పంచి పెడతాడు అన్నది కూడా దీని ద్వారా మనం తెలుసుకోవచ్చు.